హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఒక స్నాక్ ఐటెం అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీని పేరు వచ్చేసి మీకు potato rolls అంటారండి. చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసి మీకు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. ఈవినింగ్ టైం ఈ విధంగా చేసి పెడితే స్నాక్స్ చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదేనండి. నేనైతే 5 చిన్న సైజు బంగాళదుంపలను అయితే ఉడికించుకుంటున్నానండి పొటాటో రోల్స్కి. తర్వాత ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే నేను గోధుమ పిండి ఒక పెద్ద కప్పు తీసుకున్నానండి. దాంట్లో సరిపడగా సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటున్నానండి ఈ విధంగా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చాలా ఫాస్ట్గా కలుపుకోవాలండి. ఎప్పుడైనా చపాతీ పిండి వాటర్ తగిలిన తర్వాత స్లో చేయకూడదు. మీకు అలా స్లోగా చేయటం వల్ల చపాతీలు గట్టిగా వస్తాయండి, మృదువుగా అయితే రావండి, మెత్తగా. ఈ విధంగా కలుపుకున్న దానిపై కొద్దిగా నూనె అప్లై చేసుకుని డ్రై అవ్వకుండా పక్కన పెట్టేసుకుంటున్నాను చపాతీ పిండి. తర్వాత బంగాళదుంపలు ఉడుకుతున్నాయి కదండి, వీటిని చల్లార్చుకుందాం. ఉడికినాయి కాబట్టి పక్కన పెట్టుకుందాం. తర్వాత వచ్చేసి మీకు ముందుగా మనం చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే చపాతీలా చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా అన్నీ గుండ్రంగా చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఎప్పుడైనా మీకు ఈవినింగ్ టైం కుదిరినప్పుడు మార్నింగ్ మనం చేసేసుకుని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఈవినింగ్ టైం స్నాక్స్ కింద ఫ్రై చేసి పెట్టొచ్చండి పిల్లలకి. చాలా ఈజీగా ఉంటుంది కూడా. అప్పుడు కూడా వీటన్నిటిని రెడీ చేసి పెట్టుకున్నానండి. బంగాళదుంపలను చల్లారిన తర్వాత వాటిపైన తొక్కు తీసుకుని ఈ విధంగా తురుముకుంటున్నానండి. మెత్తగా తురుముకోవాలి, ముక్కలు లేకుండా. అవి చిన్న చిన్న గడ్డల కింద ఉన్నా కూడా మనం చపాతీ పైన రోల్ చేసినప్పుడు విడిపోతూ ఉంటాయి కాబట్టి ఇలా మెత్తగా తురుముకోవాలి. ఈ తురుములోకి ఏమేం కావాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను, సరిపడగా సాల్టు, చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చిన్న స్పూన్ వచ్చేసి గరం మసాలా వేస్తున్నానండి. వీటన్నిటిని మనం తురుము పెట్టుకున్న బంగాళదుంప తురుములోకి వేసేసుకుంటున్నానండి. వీటన్నిటిని వేసిన తర్వాత ఈ విధంగా ఒక ముద్దలా అయితే తయారు చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీలకి అప్లై చేసుకుందాం. ఒక్కొక్క చపాతీ తీసుకునండి. ఈ విధంగా బంగాళదుంప పేస్ట్ని తీసుకొచ్చి ఈ విధంగా మధ్యలో అయితే ఖాళీ ఉంచి ఇలా చుట్టూ మొత్తం అంతా పైన అప్లై చేసుకోవాలండి ఆ పేస్ట్ని. ఇలా పలచగా, మరీ ముద్దగా అవసరం లేదండి, కొంచెం కొంచెం లైట్గా అలాగ మొత్తం చుట్టూ అప్లై చేసుకుని మనం ఏ షేప్ కావాలో ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా మొత్తం నాలుగు వైపులా కట్ చేసి మళ్ళీ అటువైపు నుంచి నాలుగు మూలలు కూడా కట్ చేశానండి, డైమండ్ షేప్ వచ్చేంత వరకు. ఇలా కట్ చేసిన వాటిని అలా రోల్ చేసుకునండి. ఈ విధంగా చూపించిన విధంగా ఒకసారి ప్రెస్ చేస్తే మీకు విడిపోకుండా ఆయిల్లో వేసినప్పుడు ఉంటాయండి. చూసారు కదండి. ఇంకో విధంగా కూడా చూపిస్తున్నానండి. ఇదైతే మొత్తం చపాతీ అంతా అప్లై చేసుకోవాలండి.
చూసారు కదండి, అలా చేసిన తర్వాత ఇలా 4 పీసెస్ కింద అయితే కట్ చేశానండి నేను. వీటిని కూడా రోల్ చేసుకుంటే ఇది ఒక రకం షేప్లో వస్తాయండి. పిల్లలకి మీకు వాళ్ళు ఏది ఇష్టంగా తింటారో ఆ షేప్లో కూడా కట్ చేసి పెట్టచ్చండి ఇష్టంగా. వీటిని కూడా అలా రోల్ చేసుకుని ఒకసారి ప్రెస్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోవటమేనండి. అన్నిటిని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటామేనండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయి, అయిపోతుందండి ఇది. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో తెలియటానికి చిన్న చపాతీ ముక్క అయితే వేసాను. అది పైకి తేలింది కాబట్టి ఫ్రై ఆయిల్ హీట్ ఎక్కినట్టేనండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా వేసుకుంటూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హైలో అయితే పెట్టకూడదు, మీకు పైన కుక్ అయిపోయి లోన ఉడకకుండా ఉంటాయండి. ఈ విధంగా వేసుకుని ఒకసారి కదపకుండా కొద్దిసేపు ఆగి కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి వీటిని. చాలా అంటే చాలా బాగుంటాయండి, క్రిస్పీగా టేస్టీగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఈ potato rolls అయితే చాలా బాగుంటాయండి. చూసారు కదండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత గోల్డెన్ కలర్లోకి వీటిని తీసుకుని మనం ప్లేట్లో వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారు కదండి మా potato rolls. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి ఇప్పుడు సమ్మర్లో. ఇలాగా మనం ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేసి పెడితే. వేడివేడిగా సాస్తో సర్వ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటాయండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.